జమ్మికుంట నుండి ప్రయాణం చేసే వారికి కొత్త ట్రైన్ ఒకటి అందుబాటులోకి వచ్చింది. ఇన్నాళ్ళు గోరఖ్పూర్ నుంచి యశ్వంత్పూర్ వెళ్లే ఈ ట్రైన్ జమ్మికుంట మీదుగా పరుగులు తీస్తూ వెళ్తుంది తప్ప స్టేషన్లో ఆగకపోయేది. అయితే గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ హాల్టింగ్ కోసం జమ్మికుంట వాసులు ఎంపీ బండి సంజయ్కి విజ్ఞప్తి చేసుకోగా స్పందించిన బండి కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లారు. జమ్మికుంట ప్రజల ఆకాంక్షలను నెరవేర్చాలని కోరారు. దీంతో సానుకూలంగా స్పందించిన రైల్వే శాఖ మంత్రి జమ్మికుంటలో ట్రైన్ ఆగేందుకు ఒప్పుకున్నారు. జమ్మికుంటలో మొదటిసారి ట్రైన్ హాల్టింగ్కు జిల్లా బీజేపీ అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపారు. జమ్మికుంట నుండి నేరుగా సికింద్రాబాద్, మంత్రాలయం, గుంతకల్, హిందూపూర్, ధర్మవరం, యశ్వంత్పూర్తో పాటు ఇతర సుదూర ప్రాంతాలకు వెళ్లే విధంగా ప్రయాణికులకు ట్రైన్ సౌకర్యం ఉంటుందని పేర్కొన్నారు. ప్రయాణికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. యశ్వంత్పూర్ హాల్టింగ్కి కృషి చేసిన ఎంపీ బండి సంజయ్కి, కేంద్ర మంత్రికి ఈ సందర్భంగా వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
యశ్వంత్పూర్ నుంచి వెళ్ళి యూపీలోని గోరఖ్పూర్ వరకు వెళ్ళేటువంటి యశ్వంత్పూర్ గోరఖ్పూర్ ట్రైను మన జమ్మికుంట రైల్వే స్టేషన్లో హాల్టింగ్ ఈరోజు ప్రారంభమైంది. ఈ యొక్క హాల్టింగ్ కోసం మన గౌరవ పార్లమెంట్ సభ్యులు bandi sanjay కుమార్ గారి కృషి మేరకు వారు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని ఎప్పటికప్పుడు సంప్రదించి ఈ యొక్క జమ్మికుంటలో ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఇది ఉపయోగించుకోవడానికి వాళ్ళకు సౌకర్యవంతంగా ఉండడం కోసం ఈ హాల్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఇవాళ ప్రారంభమైనటువంటి ఈ ట్రైన్ని స్వాగతం పలకడం జరిగింది. ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరిగింది. వారి యొక్క bandi sanjay కుమార్ గారి కృషి కారణంగా అదేవిధంగా ఈ ట్రైన్ హాల్ట్ని ఏర్పాటు చేసినటువంటి bandi sanjay కుమార్ గారికి, అదేవిధంగా అశ్విని వైష్ణవ్ గారికి, రైల్వే శాఖ మంత్రి వారికి భారతీయ జనతా పార్టీ తరపున, ఈ ప్రాంత ప్రజల తరపున వాళ్ళిద్దరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇటువంటి ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కోసం అనేక రకాలుగా రైల్వే స్టేషన్ల అభివృద్ధి కావచ్చు, అనేక కొత్త హాల్ట్స్ కోసం కానీ, కొత్త రైళ్ల కోసం కానీ, ఇక్కడ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సంబంధించినటువంటి పనుల విషయంలో కూడా మన ఎంపీ గారు విశేషంగా కృషి చేస్తున్నారు. ఇంకా మరింత ఈ ప్రజలకు ఈ రైల్వే ఈ సౌకర్యవంతం కలగడానికి, అదేవిధంగా ఇంకా కొత్త కొత్త హాల్ట్స్ కోసం కూడా కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ గోరఖ్పూర్ యశ్వంత్పూర్ ట్రైన్ని నిలుపుదల చేసినందుకు మరొకసారి వాళ్ళిద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.